Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి, అలాగే మార్కెట్కి ఈరోజు టమాటా స్టాక్ అనేది ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 24వ తారీఖు జనవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి తెలుసుకోబోయే ముందు ముందుగా ఈరోజు మార్కెట్కి అయితే ఎంత స్టాక్ వచ్చిందో తెలుసుకుందాము. ఇంకా అనంతపురం మార్కెట్కి వచ్చేసరికి టోటల్గా టమాటా స్టాకు 40,000 బాక్సులు అయితే వచ్చాయి. 40,000 బాక్సెస్ అయితే వచ్చాయి ఈరోజు. అన్ని మండీల మీద కలిపితే టోటల్గా 40,000 బాక్సులు, 40,000 బాక్సెస్. ఇంక ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే అనంతపురం మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు 15 కేజీల బాక్స్, 15 కేజీ బాక్సు థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 140 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 250 రూపాయలు, 150 రూపీస్ నుండి 250 రూపీస్. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 260 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 260 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా అనంతపురం మార్కెట్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ అండ్ టాప్ రేటు 300 రూపాయలు, 300 రూపీస్. ఇంకా అయితే కొన్ని మండీలో అయితే యాక్షన్ అయితే జరగాల్సిందంతే ఉందండి. ఇప్పటివరకు మాత్రమే టాప్ రేటు 300. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.